హాయ్ అండి, సాయిరామ్ Sunshine Sri Durga ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. అందరూ బాగున్నారండి? మేము బాగున్నాము. జై కాలభైరవ. మొన్న మేము ఒక అమావాస్యకి కాలభైరవ కోన వెళ్ళామండి. ఉత్తప్పుడు వెళ్తే కనుక ఏ వాహనం మీదైనా సరే లోపలికి వెళ్ళిపోతాయండి వాహనాలన్నీ కూడా, గుడి వరకు వెళ్ళిపోతాయండి. అక్కడ గుడి చాలా పవిత్రమైనది, పురాతనమైనది. స్వయంభూ కాలభైరవుడు అక్కడ కా కాళీ కాళీమాత సమేత కాలభైరవుడు ఉంటారండి అక్కడ. తర్వాత గణపతి స్వయంభూ గణపతి ఉంటారు. లక్ష్మీదేవి కూడా స్వయంభూ స్వయంభూ లక్ష్మీదేవి ఉంటారు. ఇంకా నాగదేవతలు, ఈశ్వరుడు అందరూ ఉన్న ఉన్నారనమాట. రావి చెట్లని మొత్తం మనం పూజించే చెట్లన్నీ ఉంటాయి. చాలా ఆహ్లాదకరంగా, ఆనందకరంగా, భక్తి పరవశంగా ఉంటుంది అనమాట లోపలికి వెళ్తే, మనం కోన లోపలికి వెళ్తేని. మేము చాలాసార్లు వెళ్ వెళ్తూ ఉంటాం. మాకు ఎప్పుడు వీలు కుదిరితే అప్పుడు వెళ్తూ ఉంటాము. తర్వాత ఇన్ని వారాలని అనుకుని కూడా మేము వెళ్తూ ఉంటాం అనమాట. చక్క చాలా బాగుంటుంది. దర్శనంతో మనకి చాలా ఆనందం వస్తుంది అనమాట. మానసిక ప్రశాంతత ఒకటి వస్తుంది స్వయంభూ కాలభైరవములని. ఏంటంటే స్వయంభూ కాలభైరవుడు అక్కడ క్షేత్రపాలకుడు సింహాచలానికి. సింహాచలం వెళ్ళే వాళ్ళందరూ కూడా స్వయంభూ కాలభైరవుని దర్శించుకుని అప్పుడు సింహాచలం వెళ్ళాలన్నమాట అండి. సింహాచలంలో పైన త్రిపురాంతక స్వామి, రామ పురాతన రామ రామాలయం ఒకటి ఉందండి అక్కడ. అన్నీ దర్శించుకోవచ్చు సింహాచలం కొండపైకి వెళ్ళే కానీ. తర్వాత ఇప్పుడు భైరవ కాని విషయం ఏంటంటే అమావాస్య రోజున మాత్రం అండి ఇసుకెత్తే రాలండి జనము. ఒక అమావాస్యకి మేము వెళ్ళామన్నమాట. అక్కడ అప్పుడు కొంతమందిని మేము క్యాచ్ చేయలేకపోయాము అది అసలు జనాలు తీయటానికి. కొంతమందిని తీసి నేను వీడియోలో పెడుతున్నాను, మీరు కూడా చూసి ఆనందించండి. తర్వాత ఏమో అక్కడ శనివారం జనం ఎక్కువ ఉంటారండి, ఆదివారం కూడా జనం ఎక్కువ ఉంటారు. ఉత్తర రోజుల్లో అయితే ఎప్పుడు వెళ్ళినా సరే ఫ్రీగా వెళ్ళి ఫ్రీగా రావచ్చు. అప్పుడు కూడా జనం ఉంటారు కానీ రష్ ఉండదు అనమాట. మన అమావాస్య రోజునైతే మాత్రం అక్కడ గుమ్మడికాయ దీపాలని, తర్వాత వేప నూనె దీపాలని అన్నీ పెట్టి పూజించుకుంటారు ఆయన్ని. దానికి వేరేగా ప్లేస్ పెట్టారు. ఇదివరకు అయితే ఎలా పడితే అలా పెట్టేసి చాలా చిరాకు చేసేవారు అంటే మరి మన భక్తులు వెళ్ళి అప్పుడు కండిషన్గా అందంగా కొంచెం ఒక చోట కేటాయించి పెట్టే పెట్టారు. ఇప్పుడు లోపల కూడా డెవలప్ అయ్యి అష్టభైరవులు కూడా పెట్టారండి. గుడి కూడా కట్టారు. కానీ ఆయనకి నీడ అనేది లేకుండా ఉండాలంటే, ఆయన ప్లెయిన్గా చాలా ఫ్రీగా ఉండాలంటే, అందుకని అతను తిన్నంగా ఆకాశం కనిపించేలాగా పెట్టారు. ఎప్పుడు వెళ్ళినా భయం ఉండదు, కానీ టైం ఉంటుంది. పొద్దుటి నుంచి మనకి సాయంత్రం ఆరు లోపు వెళ్ళి వచ్చేయచ్చు. ఒక అరగంట ఇంచుమించులో పర్వాలేదు, భయం అనేది ఉండదు. కానీ ఒకళ్ళు వెళ్తే మాత్రం కొంచెం అడవులోంచి లోపల రా అడవులోంచి బయటికి రావటానికి, బయట నుంచి అడవులోకి వెళ్ళటానికి కొంచెం మనం ఓన్లీగా లోన్లీగా ఫీల్ అవుతాం అనేసి ఇంకా వాళ్ళు టైమింగ్స్ పెట్టారనమాట.
కానీ రాత్రి మాటలు కూడా చాలా వెలుగు వెలుతురుగా ఉంటుందంటండి. మనం ఎప్పుడూ వెళ్ళలేదు కానీ అక్కడ చెప్తారనమాట. చీకటి చీకటి అనేది ఉండదంట లోపల. అక్కడ సాధన చేసుకునే వాళ్ళు అది ఉంటారు, సాధన చేసుకునే వాళ్ళు సాధన చేసుకుంటూ ఉంటారు. పాపం వాళ్ళ పనాలు చేసుకుంటూ ఉంటారు. మనం దేవుని దండం పెట్టుకుని ఆ స్వయంభూ కాలభైరవుని దర్శించుకుందుల్లో ఆయన పాదాలు పట్టుకుని విభూది పెట్టుకుని ఆ కాళీమాతను దర్శించుకుని, ఆ గణపతిని దర్శించుకుని, లక్ష్మీదేవిని దర్శించుకుని, అన్నీ దర్శించుకుందుల్లోకి అక్కడ కాసేపు కూర్చుని కాలభైరవ అష్టపది చదువుకుని మూడు సార్లు చదువుకోవచ్చండి. చదువుకున్న వాళ్ళు పదకొండు సార్లు చదువుకోవచ్చు అనమాట. తర్వాత కాలభైరవ అష్టకం డైలీ ఇంట్లో మూడు సార్లు చేస్తే అసలు మనకి ఏం అక్కర్లేదు, ఏ పూజలు కూడా చేయక్కర్లేదు అన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే అంత పవర్ఫుల్ అనమాట కాలభైరవుడు అంటేని. మాకు స్వయంభూ కాలభైరవ మూలని అతను దర్శించుకున్నంతలోనే చాలా ఆనందం ఆనందం వేస్తుంది. మనం ఏదైనా సమస్యతోటి కానీ కోరికతోటి కానీ చదువుకున్న వాళ్ళు ఉద్యోగాల గురించి కానీ, వ్యాపారస్తులు వ్యాపారం అభివృద్ధిలోకి కానీ, తర్వాత చదువుకుని ఉద్యోగం లేని వాళ్ళు కానీ, చదువుకున్న వాళ్ళు బాగా ర్యాంకర్ల గురించి కానీ, పెళ్ళిళ్ళు కాలేని వాళ్ళు కానీ, ఏ దేనికైనా సరే ఎనీ ప్రాబ్లంకి అక్కడ సొల్యూషన్ అనేది దొరుకుతుంది అనమాట. వెళ్ళి మొక్కుకుని ఇన్ని వారాలని వెళ్తూ ఉంటారు, నడిచి వెళ్తారనమాట అండి. రోడ్డు మీద నుంచి లోపలికి అనమాట. రెండు కిలోమీటర్ల పైన ఉంటుందేమో మరి, మేము నడిచి వెళ్ళాం కానీ లెక్క పెట్టలేదు కిలోమీటర్లు. లోపలికి అది వెళ్ళాం. అమావాస్య రోజు మాత్రం ఇంకా ఎవరు కారు మీద వెళ్ళమండి, మీరు దేని మీద వెళ్ళినా ఇది సుమారుగా మూడు కిలోమీటర్లన్నర నడవలసిందేనండి. బయట నుంచే రోడ్డే ఖాళీ ఉండదు అసలు. అది సొంట్యాం వెళ్ళి సొంట్యాం అని ఊరు ఉంటుంది అనమాట. అది ఆ ఊరు రోడ్డు అనమాట. అది అది స్ట్రైట్ సొంట్యాం వెళ్ళిపోద్ది. ఈ క్రాస్ చేసుకుని లోపలికి అడవులోకి మనం వెళ్ళాలి. అది ఫారెస్ట్ ఏరియా, ఫారెస్ట్కి సంబంధించింది అది. దా అక్కడే స్వయంభూ అనమాట. అక్కడ నుంచి సింహాచలం క్షేత్ర సింహాచలం నరసింహస్వామి గుడికి ఇక్కడికి అలాగ ఒక యాంగిల్ కింద కనబడతా ఉంటారంటండి. ఎదురుండగా ఉంటుందంటే మనకైతే తెలియదు అనమాట. ఆ వ్యూ ఏంటో మనకు తెలీదు. ఆ దైవం దైవం యొక్క వ్యూ అనమాట అది. చాలామంది చెప్పారనమాట. అలాగే వెళ్ళ వెళ్ళొస్తూ ఉంటాము. ఆ కాలభైరవుడి గురించి చెప్పాలంటే ఇంక మనకి చాలా టైం సరిపోదు అసలు అని, అంత పవర్ఫుల్ అండి. అలాగే కాశీ క్షేత్ర క్షేత్రపాలకుడు కూడా కాలభైరవుడే. కాలభైరవుడి గురించి అందరికీ తెలుసు, కానీ ఇక్కడ స్వయంభూ కాలభైరవుడు అనమాట. అందరూ కూడా దర్శించుకోండి. దర్శించుకుని ఆయన యొక్క దీవెనలు ఆశీర్వాదం పొందండి. మేము కూడా వెళ్తూ ఉంటాం, వెళ్ళి వచ్చామన్నమాట అండి. మా కుటుంబం అంతా మేము వెళ్తాము, వెళ్ళొచ్చాము. చాలా చక్కగా అనిపించింది. అది మీరు కూడా మీతోటి నేను నేను ప పంచుకుందామనేసి మీరు కూడా చూస్తారనేసి నేను వీడియో తీసి ఎంతవరకు వీలైతే అంతవరకు జనాలను తీసి నేను పెట్టాను అనమాట. ఇసుకెత్తే రాలరండి జనం, చాలా బాగుంటుంది. ఎవరు సాధన చే ఎవరు సాధన చేసుకున్న సాధన చేసుకుంటానే ఉంటారనమాట. వాళ్ళు మనకు కనిపించరు, ఇంకా లోపలికి అడవులోకి వెళ్ళి చేసుకుంటారంట. కొంతమంది అక్కడ చేసుకుంటారంట. అక్కడ ఏంటంటే ఎవరైనా వెళ్ళొచ్చండి, చంటి పిల్లల కాడ నుంచి పెద్ద ముసలోళ్ళ వరకు వెళ్ళొచ్చండి, భయం ఉండదు. ఎందుకంటే అక్కడ దుష్టులు కానీ దుర్మార్గులు కానీ ఎవరు చెడు బుద్ధులు కానీ చెడు చెడు చేసే వాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళని కానీ ఆ దర్శనం అక్కడ దరిదాపులకే రానివ్వడంటండి అసలు. ఈ రోడ్డు మీద నుంచి లోపలికి వెళ్తా అక్కడ భైరవ కన్యలు అందరూ మంచోళ్ళు అనమాట. ఎవరికి కూడా చెడు బుద్ధులు కానీ చెడు వేషాలు కానీ ఏమి ఉండవంట. అలాంటి వాళ్ళు రానివ్వడంటండి. మెయిన్ ముందు మనకి వెళ్ళామంటే వచ్చే వరకు కూడా రక్షణగానే ఉంటారనమాట. కాలభైరవుడు మనకి రక్షణగా ఉంటారు. అందరికీ కూడా ఒక ఉత్సాహం, ఆనందం, మంచి మంచి దీవెనలు, మంచి ఆశీర్వాదం ఇచ్చే దైవం కాలభైరవుడు అండి. మన ఆంధ్ర నుంచే కాదు, విశాఖపట్నంలో ఉన్న చుట్టుపక్కల గ్రామాలే కాదు, ఇతర రాష్ట్రాల గురించి వస్త ఇతర రాష్ట్రాల దగ్గర నుంచి వస్తారండి బాబు. ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వస్తారు. ఒరిస్సా నుంచి కూడా బాగా వస్తారు. అన్ని రాష్ట్రాల నుంచి దర్శించుకోవడానికి వస్తారు. అన్ని రాష్ట్రాల వాళ్ళు కూడా మొక్కుకుని వస్తూ ఉంటారు. పెద్ద పెద్ద కార్లు, పెద్ద పెద్ద వాహనాలు వేసుకుని వస్తారు వస్తూ ఉంటారు. ఒరిస్సా వాళ్ళు ప్రత్యేకించి ఎప్పుడూ వస్తూనే ఉంటారు వాళ్ళు. ఎందుకంటే సింహాచలం దర్శించుకున్న వాళ్ళు ఎక్కువ మంది ఒరిస్సా వాళ్ళే ఉంటారు. ముందు కాలభై కాలభైరవుని దర్శించుకుని సింహాచలం వెళ్తారనమాట అండి. ఎవరైనా సరే అన్ని రాష్ట్రాల నుంచి వస్తారండి. అంత పవర్ఫుల్ గాడ్ కాలభైరవుడు, స్వయంభూ కాలభైరవుడు. జై కాలభైరవ, జై కాళీమాత, జై గురుదత్త, శ్రీ గురుదత్త, సాయిరామ్. Sunshine Sri Durga ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ పెట్టి, లైక్ చేసి, షేర్ చేయండి. Thank you. Sai.